గవర్నమెంట్స్ ఇంప్రూవ్డ్ అని అని కూడా కితాబిచ్చినారు. ఒకసారి రాష్ట్రానికి సంబంధించిన March two thousand twenty four దాకా ఇదేది ఇది ఇది this is data from R B I, అంతే కదా కృష్ణ?
It's given in Rajya Sabha, sir. It's reply given in Rajya Sabha. Rajya Sabha.
ఇది రాజ్యసభలో ఇచ్చిన రిప్లై,
Response, it's a response. To the extent of debt, state లో ఎంత ఉందో దానికి రెస్పాన్స్.
రాజ్యసభలో ఇచ్చిన రెస్పాన్స్కి సంబంధ రెస్పాన్స్ ఇది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ డెట్ ఎంత అని చెప్పి March two March two thousand twenty four దాకా చూస్తే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు. నేను ఇంకా జూన్ వరకు తీసుకున్నా కాబట్టి ఇంకా పెంచిన నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల ఎనభై ఐదు వేల కోట్లు కాస్త ఇంకా పెంచి చూపి పెంచి ఇంతకు ముందు మీకు చెప్పిన జూన్ దాకా తీసుకున్నా కాబట్టి. కానీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోనే నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే అని ఉంది. మరి ఎక్కడి నుంచి వస్తూ ఉండ ఈ నెంబర్లు? పది లక్షల కోట్లను ఒకరితో చెప్పిస్తారు, ఒక అని ఒకరితో చెప్పిస్తారు, పద్నాలుగు లక్షల కోట్లని ఆయన అంటాడు, ఇంకొకరితో రాయిస్తారు. ఈ మాదిరిగా రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితిని లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చిత్రీకరించి చూపించడం ధర్మమేనా? Everybody should ask these questions. ఇప్పుడు ఆయన మాట చెప్పినాడు ఎన్నికలప్పుడు, నెరవేర్చాల్సిన బాధ్యత ఆయనది. ఆ మాట నుంచి తప్పించుకోవాలని చెప్పి, ఆ ఇచ్చిన మాటను హామీలను తప్పించుకోవాలని చెప్పి ఒక పద్ధతి ప్రకారం అబద్ధాలను బిల్డప్ చేసుకుంటూ పోయి రాష్ట్రంలో లేని అప్పులు ఉన్నట్టుగా, రాష్ట్రం పరిస్థితి అధోగతిగా ఉన్నట్టుగా.